విజయవాడలోని ఆంధ్రప్రదేశ్ ఎన్జీఓ హోం నందు మహాత్మా జ్యోతిపులే ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల బోధనా సిబ్బంది సంఘం 6వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశానికి మహాత్మా జ్యోతిపులే ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల బోధనా నేతర సిబ్బంది సంఘం ఉమ్మడి కడప జిల్లా అధ్యక్షులు మరియు రాష్ట్ర జాయింట్ సెక్రటరీ ప్రశాంత్ హాజరయ్యారు. ఆప్కో సిబ్బందికి మినిమం టైం స్కేల్ మరియు కాంట్రాక్టు బోధనా నేతర సిబ్బందిని రెగ్యులరైజేషన్ చేయమని కోరారు. అందుకు రాష్ట్ర గౌరవ అధ్యక్షులు శివకాంత్ స్పందించి గురుకుల రెగ్యులరైజేషన్, ఉద్యోగుల రిటైర్మెంట్ వయస్సు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి 62 సంవత్సరాలు అమలయ్యేలా చూస్తామన్నారు. అలాగే త్వరలో రాబోవు బోర్డ్ ఆఫ్ గవర్నమెంట్ మీటింగ్లో ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లి కాంట్రాక్ట్ రెగ్యులరైజేషన్ మరియు ఆప్కోస్ ఉద్యోగులకు మినిమం టైం స్కేల్ వర్తించేలా చూస్తామని హామీ ఇచ్చారు. ఈ సంఘం ఎప్పుడూ ఉద్యోగుల అభ్యున్నతికి పాటుపడుతుందని, ఎటువంటి ప్రలోభాలకు లొంగవద్దని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మనోహర్ నాయుడు, సాల్మోన్ రాజు, హర్షవర్ధన్, కృష్ణమోహన్, నూకరాజు, హరికృష్ణ, గురునాథం, నాగభూషణం మరియు రాష్ట్ర నలుమూలల నుండి రెగ్యులర్ కాంట్రాక్ట్ ఆప్కో సిబ్బంది పాల్గొన్నారు.
మనమంతా ఏపీఆర్ఈ సొసైటీ నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఎంప్లాయీస్, రెగ్యులర్ ఎంప్లాయీస్గా ఉన్నాం. ఆ రోజు ఉన్నటువంటి అసోసియేషన్ల పోకడ, మరి ఈ రోజు ఉన్నటువంటి అసోసియేషన్లో వాళ్ళు చేస్తున్నటువంటి కార్యదక్షత ఎలా ఉందని మీరు పర్టికులర్గా చూసినట్టయితే, ఆ రోజు అసోసియేషన్లలో చాలామంది లీడర్లు పెద్ద పెద్ద వాళ్ళతో ఉండేవాళ్ళు. వాళ్ళు ఏం చేస్తున్నారో కింది స్థాయికి తెలిసేది కాదు. బట్ కింద వాళ్ళలో ఉన్నటువంటి వాళ్ళకి చాలా సమస్యలు, అనుమానాలు జటిలమై ఉన్నాయి. ఆ రోజున అడుగుదామంటే భయం, తెలుసుకుందామంటే తెలుసుకోలేకపోవటం, ఎవరు చెప్పేవాళ్ళు కాదు, చేసేవాళ్ళు కాదు. మనమే ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి కార్యస్థానంలో ఉన్నటువంటి ఒకరిద్దరి దగ్గరికి వెళ్ళి తెలుసుకొని, అన్నా ఇది నా సమస్య, ఇది నా సమస్య అని చెప్పేసి ఏ ఒకరో ఇద్దరు ఉన్నారు. మన ఎక్సెప్ట్ హరికృష్ణ గారిని పక్కన పెడితే వారు జనరల్ సెక్రటరీగా ఉన్నా కూడా నేను చాలాసార్లు వారు దగ్గరగా ఉన్నారు, చాలాసార్లు ఫోన్ చేశాను, చాలా సమస్యల మీద ఫోన్ చేశాను, సర్వీస్ మ్యాటర్స్ మీద. సార్ ఇది పరిస్థితి ఇట్లా ఉంది ఇట్లా ఉందంటే టైం తీసుకుని ఇంత లిబరల్గా నాకు ఎక్స్ప్లెయిన్ చేయగలిగారంటే చాలా ధన్యవాదాలు సార్ మీకు. బట్ ఇక్కడ సమస్యలు తిష్టవేశారు. ఏపీఆర్ఈ సొసైటీలో నేను హెడ్ ఆఫీస్లో పనిచేసినప్పుడు కానీ, తర్వాత 2005లో నా ఉద్యోగ క్రమంలో చూసినట్టయితే నాకు మొదటి నుంచి అసోసియేషన్లో పనిచేయాలి అని చెప్పేసి మనసులో తహతహలాడుతూ ఉండేది.